Welcome to my YouTube channel Jogumadhu. ఇక ఈరోజు అయితే కొద్దిగా లేట్గానే పోతున్నా బండికి. ఇక మన బండి వచ్చేసి ఇగో ఇటు గోడ ఉంటుంది, చుట్టూ గోడ మధ్యలో లోపలనే ఉంటుంది. కుక్కలు ఇట్లా ఏవి ఎక్కనికైతే అనుకూలంగా ఉండకుండా మనం లోపలనే పెడతాం బండి. బయట పెడితే కుక్కలు సీట్లు అయితే చింపుతాయి కాబట్టి లోపలనే పెడతా. ఇక మళ్ళీ మనం తీసినప్పుడే బండి అయితే బయటికి బయలుదేరుతుంది. ఇక ఇప్పుడైతే అన్నం రెడీ అవుతుంది పోనీకి. బుడంకాయ కూర ఈరోజు అయిందా అన్నం? తొందరగా వండు కూర. ఇక మన వీడియోస్ అయితే రోజు చూస్తారు కానీ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు, కొద్దిగా సపోర్ట్ చేయాలి. ఇక ఇదే మా ఇల్లు వచ్చేసి మా టీవీ ఫార్టీ త్రీ ఇంచెస్. అప్పట్లో ఈఎంఐలో జీరో డౌన్ పేమెంట్లో తీసుకున్నా. Forty three inches L G company, మొత్తం బ్రాండే ఉంటాయి ఇంట్లో, చూపిస్తా.
బొచ్చు అని బొచ్చు బొచ్చు అని.
ఇది వచ్చేసి సిడి ప్లేయర్. ఇది టెన్త్లో నా స్కాలర్షిప్ వచ్చినప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి అయితే తీసుకున్నా. సామ్సంగ్ కంపెనీ, అది సుధా బ్రాండే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ ఎల్జీ కంపెనీ, ఒక తొమ్మిది నెలలు అవుతుంది, ముప్పై వేలు పెట్టి తీసుకున్నా. మొత్తం వచ్చేసి అయితే మనం మినిమం ఉంటాయి మనం తీసుకున్న వస్తువులు.
అది ఏ రకంగా లేదు, ఇదే గలీజ్గా ఉంది.
ఇక ఇది వచ్చేసి మా బెడ్రూమ్. ఇక ఇది మా ఇల్లు. ఇంకొక ముచ్చట చెప్పాలి, ఇది వచ్చేసి కాంట. కూరగాయలు అమ్ముదామని తీసుకున్నా కానీ అమ్మలేకపోయినా, ఒక రోజులో లాస్ అయినా. కానీ మళ్ళీ ఎప్పుడో ఒకసారి మొదలు పెడతా, మీరు అందరు సపోర్ట్ ఉండాలి. మీ ఊళ్ళో కూరగాయలు లేకుంటే మాకైతే కామెంట్ చేయరు, ఖచ్చితంగా మీ ఊళ్ళో వచ్చి అమ్మ అమ్ముతా. ఇక ఉంటా మళ్ళా, బాయ్.